ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. మత్తయి సువార్త 28వ అధ్యాయము 20వ వచనము. ఈ మాట ప్రభు అయిన యేసుక్రీస్తు తనను నమ్మి తనను వెంబడించిన వారికి ఈ మాట ప్రభు అయిన యేసుక్రీస్తు చెబుతున్నాడు. ఈ మాట ఎప్పుడు చెప్తున్నాడు? ఈ మాట ప్రభు అయిన యేసుక్రీస్తు చివరిగా తాను ఈ లోకమును విడిచిపెట్టి పరలోక రాజ్యానికి వెళ్ళబోచున్నప్పుడు ఈ మాట చెబుతూ ఉన్నాడు. నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉంటాను అని. దేవునికే మహిమ కలుగునుగాక. అయితే ఇంకా ఏమి ప్రభు వారితో మాట్లాడాడో చూద్దాము. ఇదే అధ్యాయము 18వ వచనం నుండి. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోక రాజ్యమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యంలో ప్రభుకే అధికారం ఉంది, భూలోక రాజ్యంలో ప్రభుకే అధికారం ఉంది. ఇక్కడైనా అక్కడైనా దేవునికి అనగా ప్రభువైన యేసుక్రీస్తుకి అధికారము ఉన్నది. కాబట్టి ఈ అధికారముతో మనం ఏం చేయాలి? దేవుని రాజ్యాన్ని కట్టాలి. అనగా దేవుని రాజ్యం కట్టడం అంటే ఏమిటి? దురాత్మలు దెయ్యాలను అధికారంతో వెళ్ళగొట్టాలి. పాడైపోతున్న దానిని రక్షించాలి. ప్రభు దేనికొచ్చాడు ఈ లోకానికి? నశించుచున్న దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను అని రాయబడి ఉంది. ఆయన అధికారంతో నశించుచున్న దానిని ప్రభు రక్షించాడు. లూకా సువార్త 8వ అధ్యాయము 22వ వచనంలో నుండి చూస్తే ఈ విధంగా రాయబడి ఉంటుంది. మరి ఒకనాడు ఆయన తన శిష్యులతో కూడా ఒక దోణినెక్కి సరస్సు అద్దరికి పోదామని వారితో చెప్పగా, వారు ఆ దోణిను త్రోసి బయలుదేరిరి. వారు వెళ్ళుచుండగా ఆయన నిద్రించెను. అంతలో గాలి వాన సరస్సు మీదికి వచ్చి దోణె నీళ్లతో నిండినందున వారు అపాయకరమైన స్థితిలో ఉండిరి గనుక ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, ప్రభువా, నశించిపోవచ్చున్నామని చెప్పి ఆయనను లేపిరి. ఆయన లేచి గాలిని నీటి పొంగును గద్దింపగానే అవి అణగి నిమ్మలమాయెను. అప్పుడాయన, మీ విశ్వాసం ఎక్కడా అని వారితో అనెను. అయితే వారు భయపడి ఆయన గాలిని నీళ్లను ఆజ్ఞాపింపగా, గాలికిని నీళ్లకును ఆజ్ఞాపింపగా అవి లోబడుచున్నవే అని, ఈయన ఎవరో అని ఒకరితోనొకడు చెప్పుకొని ఆశ్చర్యపడిరి. దేవునికి మహిమ కలుగునుగాక. అధికారము దేవుని యొక్క అధికారము. దేవుడు తన అధికారముతో గాలిని నీటిని ఆజ్ఞాపింపగా అవి అణగిపోయాయి. దేవుని బిడ్డలారా చెప్పండి, దేవునికి వాటి మీద అధికారం ఉన్నదా లేదా? ఉన్నది తెలుస్తోంది. దేవునికి స్తోత్రము కలుగునుగాక. అలాంటి అధికారము కలిగిన దేవుడు ఏం చేయమంటున్నాడు? 19వ వచనంలో, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క యు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. దేవునికి స్తోత్రం. దేవుడు ఏమేం చెప్పాడు, ఏమేమి ఆజ్ఞాపించాడు, అవన్నీ కూడా వారు గైకొనేటట్లుగా ఈ శిష్యులు చెయ్యాలి. మీరు వెళ్ళి సమస్త జనులను, ఒక రకమైన జనులను కాదు, ఒక రకమైనటువంటి ప్రాంతాన్ని కాదు, ఒక ప్రాంతాన్ని కాదు, ఒక జనులను కాదు, సమస్త జనులను అంటే భూమి మీద ఉన్న సమస్త జనులను కూడా యేసుకు శిష్యులనుగా చెయ్యాలి. ఎందుకు చేయాలి? ఆయన త్వరలో రాబోతున్నాడు. ఆయన త్వరలో రాబోతున్నాడు గనుక ఆయన వచ్చేసరికి సమస్త జనులను శిష్యులుగా చేస్తే వీరు పరలోక రాజ్యానికి వస్తారు. అయితే ఆయన ఎప్పుడు వస్తాడు? ఆయన ఎప్పుడు వస్తాడంటే మార్కు సువార్త 13వ అధ్యాయం 10వ వచనంలో చెప్పిన రీతిగా సకల జనములకు సువార్త ముందుగా ప్రకటింపబడవలెను. అదండి, సకల జనములకు సువార్త ముందుగా ప్రకటింపబడవలెను. దేవుడు ముందుగా సమస్త జనులకు సువార్త ప్రకటింపబడిన తరువాత వారికి ఒక అవకాశం ఉంటుంది. ఏమి? దేవుణ్ణి నమ్ముకుంటే రక్షణ దొరుకుతుంది అని. వారు విని కూడా నిర్లక్ష్యం చేస్తే వారి శిక్షకు వారే ఉత్తరవాదులై ఉన్నారు.
వారి దోషానికి వారే ఉత్తరవాదులై ఉంటారు. దేవుడైతే ముందుగా సువార్త ప్రకటించమని చెప్తూ ఉన్నాడు. ఆయన మాట విని ఆయన శిష్యులుగా ఉన్న ఆయనను వెంబడించే వారందరూ కూడా సువార్త చెప్పాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు రక్షించబడిన నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవుణ్ణి చూసావు కదా, యెహోవా ఉత్తముడని రుచి చూసావు కదా, ఎన్నోసార్లు స్వస్థత పొందుకున్నావు కదా, ఎన్నోసార్లు ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా, అలాగే ఈ లోకంలో సైతాను శోధనల నుండి, బంధకాల నుండి విడుదల పొందుకున్నావు కదా. అనారోగ్యంగా ఉన్నప్పుడు ప్రార్థన చేస్తే దేవుడు స్వస్థపరిచాడు కదా. నీ జీవితంలో, కుటుంబంలో నెమ్మది సమాధానం లేనప్పుడు దేవుడు నీకు నెమ్మది సమాధానం ఇచ్చాడు కదా. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేకము ప్రభువు చేశాడు కదా. ప్రభువులో ఇన్ని కార్యాలు చూసిన నీవుగాక ఇంకెవరు ముందుకొచ్చి సువార్త చెప్తారు? ఇంత అనుభవించి ఇంత ఆనందాన్ని రుచి చూసిన యెహోవా ఉత్తముడని రుచి చూచిన నీవుగాక ఇంకెవరు దేవునికి పనిచేస్తారు? దేవుని బిడ్డ, ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, దేవుని విషయంలో నువ్వు సువార్త ప్రకటించగలిగితే ప్రకటించు, లేని ఎడల ప్రకటించుచున్న వారిని బలపరచు. ఒక పాట ఉంది కదా, నా పేరే తెలియని ప్రజలు ఎందరో ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింప కొందరే ఉన్నారు. ఎవరైనా మీలో ఎవరైనా, ఎవరైనా మీలో ఎవరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా? వెళతారా, నా ప్రేమను చెబుతారా? నా పేరే తెలియని ప్రజలు ఎందరో ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింప కొందరే ఉన్నారు. హల్లెలూయా. దేవుని బిడ్డ, నువ్వు వెళ్ళాలి, ప్రకటించాలి. వెళ్ళగలిగితే వెళ్ళు, వెళ్ళలేకపోతే వెళ్ళేవారిని పంపించు. ప్రార్థన. తండ్రి, నువ్వు సజీవుడవు, సదాకాలం మాతో ఉండి మమ్మల్ని నడిపించేవాడవు. తండ్రి, ఎవరికైతే నీ తోడు కావాలో వారికి నీ తోడు దయచేసి తప్పక మీరిచ్చిన వాగ్దానం నెరవేర్చండి. ఎవరిని కూడా ఒంటరిగా విడవకుండా సదాకాలం వారితో ఉండి వారు చేసే సేవల్లో, పరిచర్యలో, సువార్తలో, ఉద్యోగములలో, వ్యాపారాలలో, తండ్రి కుటుంబ సంరక్షణలో వారికి తోడుగా ఉండి నడిపించండి. ప్రభువా, నీ సువార్త ఈ లోకమంతా ప్రకటించబడాలి. ప్రభువా తండ్రి, సహాయం చేయండి. మీ ఆత్మను, మీ దేవదూతలను మాకు తోడుగా ఉంచి మేమెవరెవరికి సువార్త చెప్పినా వారు విని నమ్మి విశ్వసించి రక్షణ పొందుకున్నట్లుగా, బాప్తిస్మము అనే అనుభవము లోనికి వచ్చినట్లుగా సహాయం చేయండి. వారిని నీ కృపలో దాచి భద్రపరచమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. Amen, amen, amen.